హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో ఏం చూడబోతున్నామంటే, అసలు ఇంట్లో గొడవలు రావడానికి కారణం ఎవరు, ఎందుకు గొడవలు వస్తున్నాయి, ఇదన్నీ ఒక వీడియో అండి. ఇంట్లో గొడవలు వచ్చేది కూడా అంటే చూడండి, చూస్తే మీకు బాగా అర్థం అవుతుంది. ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏమంటే, ఇలాంటి వీడియోస్ చూస్తే ఎవరన్నా ఇలాంటి మిస్టేక్స్ చేస్తే వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది. చాలామందికి తెలియదండి, తెలియకుండా కూడా చేస్తూ ఉంటారు. మంచి వాళ్ళే, మంచి వాళ్ళు కాదని కాదు, తెలియకుండా ఏదో చేస్తూ ఉంటారు. ఆ వయసులో అందరూ అలానే ప్రవర్తిస్తారా తెలియలా, కొంతమంది తప్పకుండా ఇలా ప్రవర్తిస్తారు. ఈ వీడియో చూసారనుకోండి, వాళ్ళని వాళ్ళు మార్చుకోవచ్చు, అందుకని చేస్తున్నా. చూసి నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు, ఇంతవరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలానే షేర్ చేయాలనిపిస్తే చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం, ఎందుకు ఇంట్లో గొడవలు రావడానికి కారణం. ఇంతకుముందు రోజుల్లో చూసారంటే వైఫ్ అండ్ husband ఇద్దరు జాబ్స్ చెయ్యరండి. husband ఒక్కడే చేస్తాడు, వైఫ్ వచ్చి అన్ husband మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది జెంట్స్ చాలా ఓవర్గా చేస్తారండి. నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు, ఇలా ప్రతి దానికి చీటికి మాటికి తిడుతూ ఉంటారు. మీలో ఎవరికన్నా కూడా ఇలాంటి వాళ్ళని చూసి ఉండొచ్చు, మీరు కూడా అలా తిడుతూ ఉంటారండి. అందరూ అలా తిడుతున్నారంటే అందరు కాదు, కొంతమంది అనమాట. ఎప్పుడు చూడండి విపరీతంగా తిడుతూ ఉంటారు, కసురుకుంటూ ఉంటారు. ఆ వైఫ్ అని ఆవిడకి ఒక మర్యాదే ఇవ్వరు అనమాట. ఏంటో ఒకలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇలాంటి బాధలన్నీ చాలామంది లేడీస్ అనుభవిస్తూ ఉండేవాళ్ళండి. ఈ husband కాకుండా ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు కూడా ఏదో ఒకటి తిడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వచ్చి అలానా లేదు, రోజులు మారిపోయినాయి, అందరు చదువుకున్నారు. ఆ మగవాళ్ళు ఎంత చదువుకుంటున్నారో వాళ్ళకంటే ఎక్కువ కూడా చదువుతున్నారు ఇప్పుడున్న ఆడపిల్లలు. ఈక్వల్గా చదివే వాళ్ళు ఉన్నారు, ఈక్వల్గా జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, మంచిగా సంపాదిస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చి నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు, వంగకూడదు, నుంచోకూడదు అంటే ఊరుకుంటారా? ఊరుకోరు. మేమన్నీ తెస్తున్నాం, మీకు ఈక్వల్గా చదివాం, ఈక్వల్గా సంపాదిస్తున్నాం, మమ్మల్ని ఎందుకు మీరు తిడతారు? ఇప్పుడు తిడితే ఊరుకుంటారా? సంపాదించే అమ్మాయిని ఇంటికి రాగానే ఏంటి ఊ అంటే ఊరుకుంటుందా? ఊరుకోదు. ఏంటి ఎప్పుడు చూసినా తిడుతున్నావు. అక్కడ వైఫ్ వచ్చి ఎదురు తిరగదు, ఎందుకంటే ఫుల్గా husband మీద డిపెండ్ అయ్యి ఉంది, గమ్మున ఉంటుంది. తను తప్పు కాకపోయినా కూడా తిడితే గమ్మున తీసుకొని ఉంటుంది, ఏం చేస్తామని. husband ఇంటికి వస్తున్నాడంటేనే చాలామంది భయపడతారనమాట. అలాంటి రోజులు పోయి ఇప్పుడు నువ్వు నేనిద్దరం ఈక్వల్. నీవు సంపాదించేంత సంపాదిస్తున్నా, ఇంకొంచెం ఎక్కువ సంపాదించే ఆడపిల్లలు కూడా ఉన్నారు. అందుకని ఈ తిట్టడాలు కొట్టడాలు ఇవన్నీ ఇప్పుడు చెల్లవన్నమాట. అలాంటప్పుడు ఎందుకు గొడవలు వస్తున్నాయి? ఇక్కడొచ్చి చాలామంది యంగ్స్టర్స్ ఇప్పుడు వచ్చి వైఫ్ని husband, హస్బెండ్ని వైఫ్ని ఇద్దరు మంచి అండర్స్టాండింగ్తో ఉన్నారండి. ఎందుకంటే ఇద్దరు పొద్దున్నే వెళ్ళిపోతున్నారు, ఎప్పుడో నైట్కి వస్తున్నారు. ఇంకా వాళ్ళకి వచ్చి పోట్లాడుకోవడానికి ఏం టైం ఉంటుంది చెప్పండి? రెస్ట్ తీసుకుందాం, తినేసి పడుకుందాం, మళ్ళీ పొద్దున్నే వెళ్ళాలని చెప్పి ఇలా పరిగెడుతూ ఉన్నారు. అప్పుడు ఎందుకు గొడవలు వస్తున్నాయి? వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళని అర్థం చేసుకుంటున్నారు. మనమే జెంట్స్ వల్లనే ఇంత దూరం వెళ్ళి రాలేకపోతున్నాం. పాపం తను వెళ్ళి రెండు మూడు బస్సులు మారి, లేకపోతే రెండు మూడు ట్రైన్లు మారి ఇంత దూరం ట్రావెల్ చేసి వస్తుంది. మనం ఏమనకూడదు, ఇద్దరం అర్థం చేసుకొని మన లైఫ్ని లీడ్ చేద్దాం అనుకొని పోతూ ఉన్నారు ఇప్పుడు పిల్లలు. అయితే మధ్యలో ఇంట్లో ఉంటారు కదండి పెద్దవాళ్ళు, వాళ్ళ వల్లనే గొడవలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో చూసారంటే ఒక కొడుకు ఉన్నాడు, కూతురు ఎక్కడో ఉంది, ఎప్పుడన్నా వస్తుంది. అత్తగారు మామగారు, అత్తగారికి బాగా వయసు అయిపోయింది, అరవై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అంటే లేదు, ఫార్టీ సెవెన్ ఇయర్సే, ఇంకా తక్కువగా కూడా ఉండొచ్చు. ఆ కాలంలో అంతా ఇంత చదువుకునే వాళ్ళు కాదు, తొందరగా మ్యారేజ్ చేసేవాళ్ళు. అందుకని తొందరగా పిల్లలు పుట్టడం వల్ల ఒక ట్వంటీ ఇయర్స్కి పిల్లలు పుట్టినా కూడా ఫార్టీ ఫైవ్ ఫార్టీ సెవెన్ ఈ లోపే ఉంటుంది అనమాట. ఇంకేం చేస్తుంది అత్తగారు అప్పుడు? పర్వాలే, మంచి ఇదిలోనే ఉంది, మరీ ముసలావిడేం కాదు, ఇంటి పనులన్నీ చేసుకోగలదు. ఇప్పుడు ఏం చేస్తుంది, పొద్దున్నే వీళ్ళు ఏం చేస్తారు, టిఫిన్ చేస్తారు కదా, దాన్నే ఇడ్లీనో దోశనో ఏదో రెండు పెట్టుకొని ఆ బాక్స్లో పరిగెడుతూ ఉంటారు కొడుకు కోడలు. పొద్దున్నే తినడానికి చేస్తారు కదా, మళ్ళీ వంటలన్నీ ఎక్కడ చేస్తారు, లేట్ అయిపోయిందని అదే పెట్టుకొని దూరం అంటే పొద్దున్నే బయలుదేరాలి, వెళ్ళిపోతారు. తిండి మీద ఏమైనా శ్రద్ధ చూపిస్తున్నారు, ఏమైనా పంచభక్ష పరమాణాలు తింటున్నారంటే ఏమీ లేదు, ఏదో ఒకటి సాటర్డే మండే నుంచి సాటర్డే వరకు ఇదే అనమాట, ఏదో ఒకటి తినటం, పరిగెత్తడం, తీసుకెళ్ళడం, ఇలా పోతూ ఉంటుంది. ఇంకేమవుతుంది, కోడలు వస్తుంది అనమాట సెవెన్ థర్టీకి అలా వస్తుంది, దూరం కదా వస్తుంది. వచ్చి ఇలా గడపలో కాలు కూడా పెట్టలేదు ఏమంటే అత్తగారు చెబుతుంది, అమ్మా వచ్చావా, నీకోసమే చూస్తున్నా, ఈరోజు బోల్డు సామాన్లు పడిపోయినాయి అమ్మా, కొంచెం అది కడిగి చపాతీ పిండి నేను కలిపి పెట్టేశా, నువ్వు కొంచెం రుద్దిస్తావా, నేను కాలుస్తాను, కొంచెం బ్యాగ్ అక్కడ పడేసిరా అమ్మా అంటే ఎలా ఉంటుంది చెప్పండి. అలసిపోయి వస్తారనమాట. ఎప్పుడో పొద్దున ఇదే టైంకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ నైట్ ఆ టైంకి వచ్చారు. రాగానే కాలు కూడా పెట్టలే, ఇవన్నీ చెప్తే ఊరుకుంటారండి, కోపం వస్తుంది కదా.
ఇంకా అమ్మాయి ఏం చేస్తుంది, గమ్మున వెళ్ళిపోతుంది. నేను చెప్తూ ఉన్నాను, నువ్వేంటి గమ్మున వెళ్ళిపోతున్నావు అని వచ్చి రాగానే గొడవ పెట్టుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఎప్పుడైనా సరే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇంట్లోకి రాగానే ఆఫీస్కి వెళ్ళి వచ్చారనుకోండి, అక్కడి నుంచే మనం అన్నీ చెప్తూ ఉండకూడదు. వాళ్ళు రాగానే ఏం చేయాలి, నీళ్లు తాగుతారా ఏమన్నా తాగుతారా తీసుకోండి, ఫ్రెష్ అప్ రండి, ఏమన్నా ఇస్తాం తినండి. ఇవన్నీ ముగించిన తర్వాత వాళ్ళు కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు ఏమన్నా చెప్పాలంటే విషయాలు చెప్పాలి, ఇదే పద్ధతి. అలా కాదు అక్కడ గడపలో ఉండగానే ఇవన్నీ చెప్తూ ఉంటే వాళ్ళకి ఎంత కోపంగా ఉంటుంది. ఆఫీస్లో ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, అవన్నీ ముగించుకొని ఇంత దూరం ట్రావెల్ చేసి వస్తే రాగానే పని చేయంటే నువ్వేం చేస్తున్నావు పొద్దుటి నుంచి, వాళ్ళకి భోజనం కూడా చేసి ఇవ్వలేదు కదా, ఏం చేస్తున్నావు నువ్వు, సామాన్లు కడగాలంటే అప్పుడు ఆ అబ్బాయి వస్తాడు, ఏమ్మా అలా ఉన్నావు అని అడుగుతాడు వైఫ్ని. ఏం లేదండి అంటే చెప్పు చెప్పు ఏదో ఏం చెప్పంటే ఇట్లా కాలు కూడా పెట్టకముందే చూడండి సింకులో పోయి బోల్డ్ సామాన్లు ఉన్నాయి, మరి ఎందుకైనా తెలియడంలా అవన్నీ కడగమంటున్నారు, చపాతీ పిండి కలిపారు రుద్దివ్వమంటున్నారు, నా వల్ల అవుతుందా, నాకు చాలా టయర్డ్గా ఉంది, ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వాల, ఏమీ లేదనగానే ఆ అబ్బాయి వస్తాడు. అమ్మ నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను ఇంట్లోకి రాగానే నువ్వు ఇవన్నీ చెప్పక, నీ వల్ల కాలేదా మనిషిని పెట్టుకో, సామాన్లు కడగడానికి పెట్టుకో, మనిషి వచ్చి కడుగుతుంది. తాను పొద్దునెళ్ళి ఇప్పుడు వచ్చి సామాను కడగమంటే తను ఎందుకు కడిగిద్ది, తను ఏమన్నా తిని ఇవన్నీ పడేసిందా, లేదు కదా. తన్ను కడగమంటున్నావు, ఆ రోజు ఎవరో గెస్ట్లు వచ్చారంట, సామాన్ ఎక్కువ అయిపోయిందండి, వాళ్ళకి వండి పెట్టి వాళ్ళు తిన్నవి అవన్నీ అవన్నీ అమ్మాయిని కడగమంటే ఎందుకు కడుగుతుంది చెప్పండి. తనేమన్నా తిన్నా చేసినా కూడా పర్వాలేదు, ఏమీ తినలేదు ఏమీ చేయలేదు, ఎవరో గెస్ట్లు వచ్చి వెళ్తే మీ చుట్టాలే వచ్చారు, దానికి అమ్మాయిని కడగమంటే ఎట్లా కడుగుతుంది చెప్పండి. ఇలా ఉంటారు కొంతమంది, పక్కన వాళ్ళ బాధని అర్థం చేసుకోరనమాట. మళ్ళీ చపాతీలు రుద్ది నేను కాలుస్తానంటుంది, ఇవన్నీ ఏంటమ్మా నువ్వు సామాను కడగలేవా, మనిషిని పెట్టుకో, వంట కూడా చేయలేవా, కుక్కని పెట్టుకో, అంతేగాని తన దగ్గర రాగానే ఇవన్నీ చెప్పడం ఇక మీట పెట్టుకోకూడదు అని స్ట్రిక్ట్గా చెప్తాడనమాట. తనే వచ్చి కొంతసేపు రిలాక్స్ అయ్యి చూసి ఓ ఇంత పని ఉందా కొంచెం హెల్ప్ చేద్దాం అనుకుంటే చెయ్యని, నువ్వుగా వచ్చి చెప్పకూడదు ఇవన్నీ అనగానే ఏం చెప్పానని ఇట్లా చేస్తున్నారని గొడవ పెట్టుకుంటుంది ఆవిడ. గొడవ పెట్టుకున్న దాంతో వదిలేస్తుందా, వదలదు. మరుసటి రోజు వీళ్ళు ఆఫీస్కి వెళ్ళగానే ఇంకా ఫోన్లు కొట్టిద్ది అనమాట అందరికీ. మీకు విషయం తెలుసా, మొన్నటిదాకా నా కొడుకు నా వెనక మమ్మీ మమ్మీ అని తిరిగాడు, ఇప్పుడు వచ్చేసి ఫుల్ భార్య వైపు వెళ్ళాడు, ఇంకా మ్యారేజ్ వన్ ఇయర్ కూడా అవ్వట్లా, అమ్మాయి ఏది చెప్తే అది వింటున్నాడు, నా మాట వినడంలా, నన్ను పట్టించుకోవడంలా, మరి ఏం చేసిందో తెలియడం లేదు కానీ ఫుల్గా తిప్పేసుకుంది, ఇప్పుడు అసలు ఇంత కూడా మర్యాద లేదు, ఎదురు తిరుగుతున్నాడని అందరికీ చెప్తుంది. వాళ్ళతో ఆగిందా ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చెప్పడం స్టార్ట్ చేసింది. ఇది ఎంత తప్పైన విషయం అండి. మన ఫ్యామిలీ మ్యాటర్స్ని థర్డ్ పర్సన్స్ గిట్ట ఎట్టి పరిస్థితుల్లో ఎవరు షేర్ చేయకండి. ఏదన్నా ఉందనుకోండి, ఎవరిదో ఒకళ్ళు తప్పు ఉంటుంది, మీ తప్ప వాళ్ళ తప్ప అలా పెట్టేసి ఏం చేసావు, ఎందుకు గొడవలు వస్తున్నాయని ఆలోచించి ఒక నిమిషం సర్దిద్దుకుంటే అది అక్కడితో అయిపోయింది, అంతే కదా. నువ్వు ఖాళీగా ఉన్నావు, నువ్వు చేసుకోవాల్సిన పని మధ్యాహ్నం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కడుక్కొని ఉండొచ్చు కదా, కొంచెం కొంచెం కడిగినా కూడా అయిపోయింది కదా. అలానే చపాతీలు ఏముంది కాల్చడం అదొక పెద్ద విషయం. తర్వాత మెల్లగా అమ్మ కొంచెం ఇది రుద్ది అంటే రుద్దిస్తుంది. వచ్చేటప్పుడే చెప్తే అమ్మాయి కోపంగా ఉంటుంది కదండి, ఇరిటేటింగ్ చేసినట్టు ఉంటుంది. దీనివల్ల గొడవలు ఇంకేముంటున్నాయి, అందరికీ చెప్పడం స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ చేయగానే ఎవరో ఒకళ్ళు ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి, ఏంటయ్యా నువ్వు ఇంతకుముందు మీ అమ్మ అమ్మ దగ్గర అమ్మ అమ్మ అని తిరిగేవాడు అంటే ఇప్పుడు అసలు మాట్లాడట్లేదంట, పట్టించుకోవట్లేదంట, ఫుల్ భార్య వైపు వెళ్ళామని చెప్తే ఎంత కోపం వస్తుంది చెప్పండి. కోపం వచ్చింది కదా. ఈ గొడవలు కొంచెం కొంచెం చిలికి చిలికి గాలివాన అంటారు చూడండి, అలా అయిపోతుంది. అందుకని ఏదున్నా మీలో మీరే సాల్వ్ చేసుకోండి, ఇతరుల దగ్గరికి వెళ్ళకూడదు. మన ఇంటి విషయాలు మనం గడప దాటి బయటకు వెళ్ళకూడదు. వెళ్తే ఒకళ్ళ దగ్గర మీరు ఒక్క విషయమే చెప్పుంటారు, అది పది విషయాలుగా మారి వంద విషయాలు అవుతాయి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటారా కొడుకు కోడలు? ఉండరు. మిమ్మల్ని చూసేది ఎవరు? వాళ్ళకి ఏమన్నా అంటే మీరు చూడాలి, మీకేమన్నా అంటే వాళ్ళు చూడాలి. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ వచ్చి ఎవరు ఏమీ చెయ్యరు కదా. అది అర్థం చేసుకొని మనం, వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఆఫీస్కి వెళ్తున్నారు వస్తున్నారు అనుకుంటున్నారు. ఆఫీస్కి వెళ్ళి రావడం అక్కడ ఎంత పని ఉంటుంది చెప్పండి. అసలు ఈ బస్సుల్లో వచ్చేటప్పుడు ఈవినింగ్ టైంలో అసలు ఎంత రద్దీగా రష్గా ఉంటుందండి. అంత కష్టపడి వస్తారనమాట. ఇంటికి వచ్చేటప్పటికే ఒక నరకం చూసినట్లు ఉంటుందండి. అది జాబ్ చేసే వాళ్ళకే తెలిసిద్ది కదా, మిగిలిన వాళ్ళకి తెలియదు ఆ కష్టాలు. అలాంటప్పుడు మన పనులు మనం చేసుకోవడంలో తప్పు లేదు. వల్ల కాలేదా మనిషి పెట్టుకో, డబ్బులు ఇస్తామంటున్నా కానీ పెట్టుకోండి, పెట్టుకొని చేయించుకోండి. అంతటితో ఆ గొడవ అయిపోయింది. దాన్ని లాగకూడదు, అందరి దగ్గర చెప్పకూడదు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమన్నా ఊరికే ఉందా? లక్ష రూపాయల పైన సంపాదిస్తుంది, తెచ్చి ఎవరికి ఇస్తుంది? మీ ఇంటికే కదా ఇస్తుంది. సరే ఊరికే పంపించారా? ఉన్నవాళ్ళ పిల్ల అల్లారు ముద్దుగా పెరిగింది, బాగా అన్నీ ఇచ్చి పంపించారు సమస్తం. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పనులు చేయలేదే, వాళ్ళకి పనోళ్ళు ఉన్నారు చేసి పెట్టడానికి. ఇక్కడికి వచ్చి తెలియని పనులన్నీ చేయమంటే ఎట్లా చెప్పండి? ఖాళీగా ఉన్నా కూడా చేస్తుంది, తను జాబ్కి వెళ్తుంది, సంపాదిస్తుంది. ఎవరి కోసం? మన ఫ్యామిలీ కోసమే కదా. అలాంటప్పుడు ఇలాంటి పద్ధతులన్నీ మానేయాలి. ఆ కాలంలో మన అత్తగారులు చేసినట్టు ఈ కాలంలో మనం చేయాలని చూస్తే అది బాగుండదు కదండి. అందుకని దయచేసి ఎవరన్నా ఇలా చేస్తే ఈ వీడియో చూసి మారతారని ఇలాంటి విషయాలు చెప్తున్నానండి. చూసారు, ఏమి లేదు, సింపుల్ మ్యాటరే ఇది. అది ఒక పెద్ద ఇష్యూగా మారిపోతుంది. దానికి కారణం ఎవరంటే మనమే. మనం ఎప్పుడైతే బయట విషయాన్ని పెట్టేసాం, బయటకు వెళ్ళిపోయింది ఇంటి విషయం, అది వేరేలాగా మారిద్దండి. తర్వాత మన పిల్లలు మన దగ్గర ఉండటానికి కూడా ఇష్టపడరు. వన్స్ ఎప్పుడైతే నువ్వు మా గురించి బయట చెప్పావో ఇంకేమైనా చేస్తావు, ఇక మీట నీ దగ్గర మేము ఉండం.
మేము బయటికి వెళ్ళిపోతాం. నువ్వు చేయలేదా ఆపేసాయి, స్విగ్గీలో పెట్టుకుందాం, ఏమేమో ఉన్నాయి తెచ్చి ఆర్డర్ చేసుకొని తిందాం, నీ వల్ల కాకపోతే. అంతేగాని ఇలా అన్నీ మాట్లాడకూడదు, ఇలా అన్నీ ప్రవర్తించకూడదు అని చెప్పగానే తర్వాత ఎక్కడ పిల్లలు బయటికి వెళ్ళిపోతారు, మనల్ని ఎవరు చూస్తారు వయసు అయిన కాలంలో. ఇప్పుడు వయసు ఉంది, ఓపిక ఉంది. తర్వాత అందుకని ఆయన ఇంటి పెద్ద ఆయన అంటే ఆ husband వచ్చేసి మామగారు చెప్తారు, ఇలా అన్నీ చేయక మన పిల్లలు చాలా మంచి వాళ్ళు, మనతోనే ఉండాలనుకుంటున్నారు, చిన్న చిన్న పనులే కదా, నీ వల్ల కాలేదా మనిషిని పెట్టుకోమంటున్నారు కదా పెట్టుకో. ఆయన జాబ్ చేస్తున్నారు, సర్వీస్లోనే ఉన్నారు, నేను డబ్బులు ఇస్తాను పెట్టుకో, వంట కూడా చేయవా, అప్పుడు నువ్వేం చేస్తావు, వంట చెయ్యి, పని మనిషిని పెట్టుకో సామాన్లు అవి కడగడానికి, అంతటితో అయిపోయింది. ఇక మీదట కోడల పిల్ల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ మాట్లాడడం ఇవన్నీ చేయడం చెయ్యక విరోధం పెంచుకున్నామంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనకి బాగానే ఉంటుంది, తర్వాత మనల్ని ఎవరు చూడరు, ఇంకా రారు. అందుకని ఎప్పుడైనా సరే మన పిల్లలే మనకి అండ అనమాట. వాళ్ళని మనం విరోధం చేసుకొని గొడవలు పెట్టుకుంటే వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. ఈ కాలంలో పిల్లలు వచ్చి అడ్జస్ట్ చేసుకోరండి. ఫస్టే చెప్తున్నారు మేము ఇలానే ఉంటాము, మీకు ఇష్టమైతే చేసుకోండి లేకపోతే లేదని చెప్తున్నారు ఓపెన్గా. అప్పుడు మాత్రం ఈ అమ్మాయి జీతానికి తర్వాత ఇచ్చే వాటికి ఆశపడి తలూపేసి తర్వాత వీళ్ళ ఇది చూపిద్దాం అనుకుంటే కుదిరిద్దంటే కుదరదు కదా. అడుగుతారు, మేము అప్పుడే చెప్పాం కదా, ఇష్టపడే కదా చేసుకున్నారు, మళ్ళీ ఏంటి టార్చర్ అని అడుగుతారు కదా. అందుకని చాలా మటుకు మారడానికి మారిపోయారండి. ఒకరికొకరు అనుకువగా ఉండటానికే చూస్తున్నారనమాట. గొడవలు లేకుండా స్మూత్గా పోవాలని ఫ్యామిలీ. ఇలా ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా మార్చుకోండి. మీ పిల్లల్ని మీ దగ్గర పెట్టుకోండి, బయటికి పంపించొద్దు, మీరే చూసుకోండి. కొంచెం హెల్ప్ అడగండి. ఇంట్లో ఉన్నప్పుడు చేస్తారు. సండే ఒక్కరోజు ఇంట్లో ఉంటారు. ఆ రోజు ఏముంటుంది, వాళ్ళ బట్టలు అవి ఇవి అన్నీ ఉంటాయి, వాషింగ్ మిషన్లో వేసుకోవటం, ఉతుక్కోవడాలు, ఈ పనులతో వాళ్ళకి సరిపోయింది కదా. పాపం ఇంకెక్కడండి వాళ్ళకి రెస్ట్ చెప్పండి. అందుకని మనం ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు మనల దగ్గర మంచిగా, మనం వాళ్ళ దగ్గర మంచిగా ఉంటే అసలు ఇష్యూస్ అనేదే రాదు, స్మూత్గా పోయిద్ది ఫ్యామిలీ. సరేనండి, అందుకే ఈ వీడియో చేశా. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.